నెల్లూరు జిల్లా బింజమూరు మండలం నల్లగొండ గ్రామంలో జరుగుతున్న భారీగా అక్రమ గ్రావెల్ పై ఉదయగిరి ఎమ్మెల్యే కాకల సురేష్ సీరియస్ అయ్యారు స్థానికుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన ఆయన తక్షణమే ఘటనా స్థలానికి చేరుకొని స్వయంగా తనిఖీలు నిర్వహించారు ఈ తనిఖీల సందర్భంగా అక్రమంగా గ్రావెల్ తరలిస్తున్న నాలుగు ట్రాక్టర్లు రెండు టిప్పర్లు ఒక హిటాచి మిషన్ను ఆయన సీజ్ చేయించారు స్థానిక అధికారులు రెవెన్యూ శాఖ పోలీసులు ఆయన ఆదేశాల మేరకు వాహనాలు స్వాధీనం చేసుకున్నారు ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్యే సురేష్ నియోజకవర్గంలో విలువైన ఖనిజ సంపదను అక్రమంగా తరలించడాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని స్పష్టం చేశారు ప్రజలంతా సహకరించి మైనింగ్ మాఫియాను అడ్డుకోవాలని ఆయన పిలుపునిచ్చారు ఇంత భారీగా అక్రమ మైనింగ్ జరుగుతున్నప్పటికీ అధికారులకు తెలియకపోవడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించిన ఆయన అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం పట్ల తీవ్ర అసహనం వ్యక్తం చేశారు ఆయన రెవెన్యూ మరియు పోలీస్ అధికారులకు ఈ విషయంపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని సూచించారు వాల్యుబుల్ గ్రావల్ ఇది ఇది తీసుకుపోతా ఉన్నారు ట్రిప్పర్ లని చూశారు మేము వచ్చేసరికి నేను స్పాట్ కు వచ్చేసరికి నేను ఎవరిని తీసుకురాడు అనరేటి కిచెన్ అన్నరేటి డబ్బా మార్ట్ అన్నరేటి సీను సర్ ఒక్క నిమిషం సర్ ఏం జరుగు బిఆర్వ గవర్ది మే సెపరేట్ బి చేయండి అనరేటి కిచెన్ అన్నరేటి డబ్బా మార్ట్ అన్నరేటి సీను సర్ ఒక్క నిమిషం సర్ ఏం జరుగు నాటప్ నీకు చెప్పి ఆటట్ సరిపోదు నువ్వు అవరాక్షన్ నా మేడమ్ కోట్ ని చాట్ రావాలి కదా కోట్ చాట్ ధన్యవాదాలు నేను ఒక గంటన్నర అయింది వచ్చి ఈ స్పాట్కి వచ్చి ఇది వింజమూరు మండలం ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరు మండలంలో నల్లగొండ పంచాయతీలో ఉన్నాం మనం నల్లగొండ గ్రామం పక్కన ఈ ఇదేదైతే కొండ ఉందో ఇక్కడ ఈ బ్లాక్ స్టోన్ కొండ ఈ కొండ కిట్ సైడు అటు సైడు రెండు వైపులా కూడా వీళ్ళు గ్రావెల్ తీయడం దాదాపు ఎన్ని నెలలు జరుగుతుంది అనేది నాకు ఐడియా లేదు ఇప్పుడు జరుగుతూ ఉంది విఆర్ఓ నడిగితే విఆర్ఓ నీళ్ళు నవలతా ఉన్నాడు తర్వాత వీఆర్ ఒక క్లియర్ ఎంఆర్ గారికి చెప్పడం జరిగింది వీఆర్ఓ గారి మీద యాక్షన్ తీసుకోమని చెప్పి అలాగే డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు అలాగే డిఎస్ఓ మన విజిలెన్స్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది మైనింగ్ వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇది ఇక్కడ ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ తర్వాత ఒక యాడ్ ఒకటి పెట్టుకుని ఉన్నారు దగ్గరలో ఐదు ఆరు కిలోమీటర్లు అది మన కాన్స్టెన్సీలో ఉందో లేదో తెలియదు మన కాన్స్టిటెన్సీ అని ఆ యాడ్లో ఒకటి పెట్టుకుని ఉన్నారు ఆ యాడ్లో మొత్తం డంప్ చేసుకుని మీరు కావాలంటే ఆ యాడ్ కూడా ఒకసారి ఫుటేజ్ తీసుకోండి ఆ యాడ్లో కూడా అక్కడ తీసుకెళ్లి డంప్ చేసుకుని వీళ్ళు ప్రకారం చేస్తూ ఉన్నారు అంటే ఒక గవర్నెన్స్ ఉన్న ఫీలింగ్ లేదా నేను వచ్చి చూస్తే ఏదో రాజులు పరిపాలించినట్టు ఉంది ఇక్కడ ఎవరిష్టారాజ్యంగా ఒకరు చెప్తారు ఫీల్డ్ అసిస్టెంట్ ఉప సర్పంచి గ్రామ ఉప సర్పంచ్ ఇద్దరు కలిసి తీర్మానం ఇస్తామని చెప్పారంట చేసుకోమని చెప్పారంట ఎవ ఎవరిది ఎవ ఎవరు ఎవరిష్టం ఇష్ట ప్రకారం వాడు ఎవరిష్ట ప్రకారం వాళ్ళు తీర్మానాలు చేసి కొండలు కొట్టేసుకొని కొండలు కొండ ఇంకొక ఏడు ఇంకొక దాదాపు ఇంకో రెండేళ్ళు అయితే కొండ కూడా ఉండదట కొండ కూడా మొత్తం కొట్టేసుకునే పరిస్థితి సో ఎవరు చేస్తున్నారు దీని వెనకాల మొత్తం అందరిని ఎంక్వైరీ చేయమని చెప్పాము ఎవరిని వదిలే ప్రసక్తే లేదు మొత్తం మీద ఈ దీని వెనకాల ఎవరున్నా కూడా క్రిమినల్ కేసులు పెట్టమని చెప్పాము వీఆర్ఓని యాక్షన్ తీసుకోమని చెప్పాను అలాగే డిపార్ట్మెంట్లు కానీ ఫీల్డ్ అసిస్టెంట్ కానీ ఆ ఉప సర్పంచ్ కానీ ఎవరైతే వీళ్ళకి భరోసా ఇస్తున్నారు వాళ్ళని కూడా అడిగాం మన పార్టీ నాయకులను కూడా అడగడం జరిగింది వాళ్ళకు కూడా ఏవి అంటే అందరినీ కూడా ఒక రకంగా బెదిరించి ఎవరిష్ట ప్రకారం ఒకటి చేసే పరిస్థితి ఉంది ఇక్కడ దీన్ని గురించి పూర్తిగా కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది తెలీదు ఐడియా లేదు అసలు దేనికి వచ్చింది నిన్న రెండు రోజులైంది రెండు రోజులు అయితే వేరే ప్రోగ్రామ్స్ లో బిజీగా ఉండి నేను కూడా ఎవరికి చెప్పలేదు ఏ డిపార్ట్మెంట్ కూడా చెప్పలేదు డైరెక్ట్ గా నేను మన పలకాలను తీసుకుని ఇక్కడికి వచ్చేసి వస్తే చేస్తా ఉన్నారు నేను వచ్చినప్పటికీ అది వర్క్ జరుగుతూ ఉంది మన బయటకు వెళ్ళిన నాలుగైదు ట్రిప్లు తీసుకొచ్చి పెట్టాము సో ఇది కంటిన్యూగా ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది ఇది మనకు ఇన్ఫర్మేషన్ రెండు రోజుల క్రితమే వచ్చింది సో దీన్ని బట్టి మనం ఉదయగిరి నియోజకవర్గంలో నేను కోరుకునేది ఏంటంటే ఉదయగిరి నియోజకవర్గంలో గ్రామాల పంచాయతీ పెద్దలు కానీ పంచాయతీలు కానీ మన పార్టీ నాయకులు అందరూ కోరుకునేది మీరందరూ కూడా ఒక కన్యాసి ఉంచాలి ఇది ఉదయగిరి నియోజకవర్గ సంపద ఇది ఈ మినరల్స్ కానీ